హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక ప్రేమ్ ఆలోచిస్తూ, అసలు శ్యామ్ ఇలాంటి పని చేయదని నాకు బాగా తెలుసు, ఎవరో కావాలనే శ్యామ్ని ఇరికించారు, ఎలాగైనా తెలుసుకుంటాను అనుకుంటూ ప్రేమ్ ఇక ఇంటికి వెళ్ళగానే ఏదో ఒక ప్రూఫ్స్ గురించి ఇక వెతుకుతూ ఉంటే ఇక పాయిజన్ కవర్ కనబడడంతో ప్రేమ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే ఎవరో కాదు, ఇంట్లో వాళ్ళే మా అమ్మని చంపాలనుకున్నారు. ఇప్పుడు నేను ఈ కవర్ని ముట్టుకుంటే ఫింగర్ ప్రింట్స్ కూడా నాయపడతాయి, కాబట్టి ఈ గ్లౌజెస్ వేసుకొని ఈ కవర్ని ల్యాబ్కి పంపిస్తాను, అప్పుడు తెలుస్తుంది ఫింగర్ ప్రింట్స్ ఎవరివి అనేది అనుకుంటూ ఇక ప్రేమ్ ల్యాబ్కి పంపించగానే ఇంతలో హర్ష ఫోన్ చేసి, రే ప్రేమ్ ఎక్కడున్నావురా? నాన్న నీతో ఒక విషయం చెప్పాలి, మన ఇంట్లో వాళ్ళే అమ్మని చంపాలనుకున్నారు. ఏంట్రా ప్రేమ్ ఏం మాట్లాడుతున్నావురా? అయ్యో నాన్న, జ్యూస్లో ఎవరో పౌడర్ కలిపారు నాన్న, నేను ల్యాబ్కి పంపించాను, మన ఇంట్లో వాళ్ళు ఎవరు కలిపారో అనేది తెలిసిపోతుంది. మంచి పని చేసావురా, చాలా సంతోషంగా ఉంది. ఇక హర్ష వెంటనే జరిగిన విషయం మొత్తం ఇక అరుణ్కి చెప్పగానే రోజా విని ఒక్కసారిగా టెన్షన్ పడిపోతుంది. ఏంటి అసలు ఇలా జరిగింది? నేను జ్యూస్లో పౌడర్ కలిపిన విషయం ఎవరికైనా తెలిసిపోతే? మళ్ళీ ప్రేమ్ ల్యాబ్కి పంపించాడంట, ఎలాగైనా సరే నేను తప్పించుకోవాలి, లేకపోతే ఇక అరుణ్ నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాడు. ఇటు ఏమో రమాదేవి మనసులో, పాపం నా కోడల్ని తప్పుగా అర్థం చేసుకున్నాను, వాళ్లకు నేనే సర్ప్రైజ్గా రిసెప్షన్ చేస్తాను అని రమాదేవి మనసులో అనుకుంటుండగా ఇంతలో ప్రేమ్ వచ్చి, అమ్మా నిన్ను కావాలని చంపాలని చూస్తున్నారమ్మా, జ్యూస్లో ఏదో పౌడర్ కలిపారమ్మా, ఆ కవర్ని నేను ల్యాబ్కి తీసుకెళ్ళాను, ఇక ఫింగర్ ప్రింట్స్ ద్వారా ఎవరు మన ఇంట్లో వాళ్ళు కలిపారో తెలిసిపోతుంది. రే ప్రేమ్, చామంతి కదరా నాకు జ్యూస్ ఇచ్చింది, తనే కలిపింది. ఇంతలో హర్ష వచ్చి, లేదు రమా, చామంతి నీకు జ్యూస్ ఇచ్చింది, కానీ చామంతి జ్యూస్ చేసేటప్పుడు ఎవరైనా వచ్చి ఆ పౌడర్ని కలుపుంటారు కదా, కాస్త ఆలోచించు రమా. అవునండి, మీరు చెప్పేది కూడా నిజమే, ఇన్ని రోజులు చామంతి మన ఇంట్లో పనిచేసింది, కానీ ఎప్పుడు ఇలాంటి పని చేయలేదు. హర్ష తెలుస్తుంది కదా, ప్రేమ్ ల్యాబ్కి పంపించాడు, ఇక ఫింగర్ ప్రింట్స్ ద్వారా ఎవరా నిజ స్వరూపం తెలిసిపోతుంది. ఇక రోజా మనసులో టెన్షన్ పడుతూ, ఇదేంటి నా గొయ్యి నేనే తవ్వుకున్నట్టు ఈ ప్రేమేంటి ఇలాంటి పరిస్థితి తీసుకుని వచ్చారు? ఇంతలో ప్రేమ్కి ఫోన్ చేసి, మీరు ల్యాబ్కి పంపించారు కదా, ఆ ఫింగర్ ప్రింట్స్ ఎవరియో తెలిసిపోయాయి, ఆమె పేరు రోజా. ఇది విని ప్రేమ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంతలో హర్ష వచ్చి, రే ప్రేమ్ ఏమైందిరా, ఎందుకలా షాకింగ్లో ఉన్నావు? అంటే అది నాన్న, జ్యూస్లో పౌడర్ కలిపింది ఎవరో కాదు, రోజా వదిన. ఇది విని అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక రమాదేవి వెంటనే, నంగనాచిదానా, నా దగ్గరనే నాటకాలు చేస్తూ నాకే సేవలు చేస్తున్నావా? అంటే నిన్ను నీకు రిసెప్షన్ చేయనందుకు నువ్వు నా మీద పగ తీర్చుకోవాలని చూసావు కదా. చూసావారా అరుణ్, ఈ రోజా ఏం చేసిందో, నీ తల్లిని చంపాలనుకుంది.
అయ్యో అత్తయ్య గారు, నేనెందుకు అలాంటి పని చేస్తాను, నా మాట వినండి. ఎంత యాక్టింగ్ చేస్తున్నావే, ఈ రమాదేవి అంటే ఏమనుకున్నావే? రే అరుణ్, ఈ తల్లిని చంపాలనుకుంది కాబట్టి రోజా మెడలో ఉన్న తాళిని తెంపేరా. ఇక అరుణ్ వెంటనే, అమ్మ నువ్వు చెప్పేది కూడా నిజమే, నిన్నే చంపాలనుకుంది, అలాంటిది నన్ను చంపదని నాకు గ్యారెంటీ ఉందా అమ్మా? అంటే ఈ రోజా ఆస్తి కోసమే నన్ను పెళ్లి చేసుకుంది, ప్రేమతో నన్ను లొంగ తీసుకుంది అనుకుంటూ అరుణ్ కోపంతో ఇక రోజా మెడలో ఉన్న తాళిని తెంపగానే రోజా ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక హర్ష వెంటనే పోలీసులకి ఫోన్ చేసి ఇక రోజాని స్టేషన్కి తీసుకెళ్ళగానే చామంతిని బెయిల్ నుంచి విడిపించి ఇక రోజాని అరెస్ట్ చేపిస్తారు. ఇక చామంతి చూసి, అక్క నన్ను ఇరికించి నువ్వు హ్యాపీగా ఉందామనుకున్నావు, కానీ ఆ దేవుడు ప్రతిరోజు చూస్తూనే ఉంటాడక్క. పాపం నీకు ఇంట్లో విలువ లేదు, ఇక ఇంట్లో కూడా నీకు స్థానము లేదు. అరుణ్ బాబు గారు ఇక నీ మెడలో ఉన్న తాళిని కూడా తెంపేశాడు. ఇక నువ్వు రోడ్డు మీద పడ్డావు కదక్కా. మనది కాంది ఆస్తి మీద ప్రేమ పెంచుకోవద్దని ఇక ఎప్పుడో చెప్పాను, కానీ నా మాట వినకుండా అరుణ్ బాబుని పెళ్లి చేసుకున్నావు. ఇక నీ నిజస్వరూపం తెలిసి ఆ రమాదేవి అమ్మగారును అరుణ్ బాబు గారు ఇంట్లో నుంచి బయటికి గెంటేశారు. ఇప్పుడేమో నువ్వు స్టేషన్లో జైల్లో చిప్పకూడు తింటున్నావు. అక్క నిన్ను చూస్తుంటే జాలేస్తుంది, నన్ను ఇరికించి జైలుకు పంపించాలనుకున్నావు, ఇప్పుడేమైందో చూడక్క. ఇక నువ్వు ఒంటరిగా మిగిలిపోయావు, ఇక నీకు సహాయం చేయడానికి ఎవ్వడూ రాలేదు. ఇక రోజా మనసులో, ఇప్పుడు ఏం చేయాలి, నాకు ఎవ్వరు తోడుగా లేరు, ఈ చామంతిని నా వలలో వేసుకుంటాను, ఇక నా కన్నీళ్లతో దగ్గర చేసుకుంటాను. చూడు చామంతి, నేను తప్పు చేశాను, దయచేసి నన్ను జైలు నుంచి విడిపించు చామంతి, నాకు సహాయం చేయడానికి ఎవ్వరూ లేరు. నువ్వు చెప్పేది కూడా నిజమే, ఇప్పుడు నేను ఒంటరి దాన్నయ్యాను, ఇక నాకు అమ్మ నాన్నలు నువ్వు తప్ప ఎవరూ లేరు. ఏంటక్కా ముసలి కన్నీళ్ళు బాగానే పెడుతున్నావు, నీ మాయాజాలంలో నన్ను ఇరికించాలని చూస్తున్నావు కదా. ఇలా నీ మాయ మాటలు విని ప్రతిసారి నేను మోసపోయాను. నీకు బుద్ధి రావాలంటే నువ్వు జైల్లో ఉండడమే మంచిదక్కా. చూడు చామంతి, దయచేసి నా మాట విను, ప్లీజ్ నన్ను జైలు నుంచి విడిపించు చామంతి, నీకు దండం పెడతాను. అక్క నీ పరిస్థితి అలా రాగానే అలా నాకు దండం పెడుతున్నావే, అప్పుడు హాస్పిటల్లో కూడా నిన్ను ప్రాధేయంగా చూశాను, కానీ నువ్వు నన్ను చూసి నవ్వావు కదా. నేను ఎంత బాధపడ్డానో అది నాకు మాత్రమే తెలుసక్క. నీ మీద జాలిపడి నిన్ను బయటికి రప్పిస్తే నువ్వు మళ్ళీ ప్లాన్లు వేస్తావక్క. నీకు తగిన బుద్ధి రావాలంటే నువ్వు జైల్లో ఉండడమే మంచిది అనుకుంటూ ఇక చామంతి వెళ్ళగానే ఇక రోజా ఏడుస్తూ ఉండిపోతుంది. ఇక అరుణ్ బాధపడుతూ, రోజా నన్ను ఇంత మోసం చేస్తుందని అనుకోలేదు, అసలు మా అమ్మను ఎందుకు చంపాలనుకుంది, అసలు మా అమ్మ ఏ తప్పు చేసిందని అనుకుంటూ అరుణ్ ఏడుస్తూ తన అమ్మ కాళ్ళపై పడి, అమ్మ నన్ను క్షమించు, రోజా మంచిదనుకున్నాను, నిన్ను నన్ను అర్థం చేసుకుంటుందనుకున్నాను, కానీ నిన్నే చంపాలనుకుంది. ఆ రాక్షసిని వదిలిపెట్టనమ్మా. రే అరుణ్, ఎప్పుడైనా బుద్ధి తెచ్చుకున్నావు, చాలా సంతోషంగా ఉంది. ఇక దానికి విడాకులిచ్చి నేను చూపించిన సంబంధం పెళ్లి చేసుకోరా. అలాగేనమ్మా, నువ్వు చెప్పినట్టు చేస్తాను. ఇటు ఏమో చామంతి బాధతో ప్రేమ్ని హగ్ చేసుకుని, బాబు నేను ఏం తప్పు చేయలేదని మీ మనసు చెప్పినా కానీ మీరు బయటికి చెప్పలేకపోయారు. చూడు చామ్, నువ్వు జ్యూస్లో ఏది కలపలేదని నాకు గట్టిగా నమ్మకం ఉంది. అందుకే బాగా ఆలోచించి ఇంటికి వెళ్ళాక ఎవిడెన్స్ సంపాదించాను. అప్పుడు తెలిసింది చామ్, రోజానే మా అమ్మని చంపాలనుకుంది. ఇటు ఏమో హర్ష బాధతో, చామంతి నన్ను క్షమించు, ఏదో పొరపాటు పడ్డాను. అయ్యో అయ్యగారు, నాకు క్షమాపణ చెప్పడం ఏంటి? భార్యకు ఏదైనా అయితే ఎవరు ఏం ఆలోచించలేరు. ఎవరు జ్యూస్ ఇచ్చారో వాళ్ళ మీదనే ఆలోచన పడుతుంది. మీరు నా తండ్రి లాంటి బాబుగారు. తండ్రి కొడతాడు, తిడతాడు, బెదిరిస్తాడు, ఆఖరికి దగ్గరికి తీసుకుంటాడు. అలాగే మీరు కూడా అయ్యగారు అని అనగానే ఇక హర్ష చాలా సంతోషపడిపోతాడు. ఇదిలా ఉండగా ఇక రోజా వెంటనే, వద్దు వద్దు, నన్ను జైలుకు పంపించకండి, మీకు దయచేసి దండం పెడతాను, ఇదంతా నేనేం చేయలేదు అని గట్టిగా అరుస్తుంటే ఇంతలో అరుణ్ వచ్చి, ఏమైంది రోజా, నీకు పిచ్చి పట్టిందా? ఎందుకు అలా మాట్లాడుతున్నావు? నేనేం తప్పు చేయలేదు, జైలుకు వెళ్ళనని ఎందుకంటున్నావు? అంటే నేను ఎంతసేపు భ్రమపడ్డానా? ప్రేమేమో ఎవిడెన్స్ తీసుకొచ్చి రమాదేవికి చూపెట్టగానే నన్ను జైలుకు పంపించినట్టు కలొచ్చింది. ఎలాగైనా సరే ఏ క్లూ దొరకకుండా చూసుకోవాలి అని రోజా మనసులో అనుకుంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.